నల్గొండ జిల్లాలోని ఇరవై ఒక మండలాల తహసీల్దార్లు చేసిన అవినీతి అక్రమాలు బయటకు తీసిన మూడు సంవత్సరాల నుండి వారిపై చట్టపరమైన కఠిన చర్యలతో పాటు రెవెన్యూ రికవరీ యాక్ట్ ప్రకారం దుర్వినియోగపరిచిన నిధులను ప్రభుత్వం రికవరీ చేయాలని ఏసీబీ అధికారులకు రెవెన్యూ మంత్రికి ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారని కట్టంగూరు మండలం బొల్లేపల్లి పరిధిలోని పెరిందేవిగూడెం గ్రామానికి చెందిన ఉబ్బని రాజు ఆవేదన వ్యక్తం చేశారు.
కేసీఆర్ గారు ధరణి పోర్టల్ ప్రారంభించినప్పుడు అందులో లోపాలు ఉన్నాయని ధరణి పోర్టల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం ప్రతి మండలానికి పది లక్షల రూపాయలు గవర్నమెంట్ అప్పుడు కేటాయించింది రెండు వేల ఇరవైలో. అయితే అందులో నాకు నిర్వహణ లోపంలో ఎంఆర్ఓలు అవినీతి పాల్పడుతున్నారని నాకు సమాచారం రావడంతో ఇరవై ఒక్క మండలాలు, నల్గొండ జిల్లాలో ఉన్న ఇరవై ఇరవై ఒక్క మండలాలకు నేను దరఖాస్తు చేసుకున్న ఆర్టీఐ సమాచారం చట్టం కింద. అయితే వాళ్ళు నాకు నెల రోజులకు ముప్పై రోజులకు దాటినా కానీ నాకు సమాచారం ఇవ్వలేదు. తర్వాత నేను అప్పీల్ వేసుకున్నాను ఆర్డీఓకి, ఆర్డీఓ రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత నేను ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత ఆర్టీఐ కమిషనర్కి దరఖాస్తు చేసుకున్నాను సెకండ్ అప్పీల్. వారు నాకు వన్ ఇయర్ తర్వాత నాకు హియరింగ్ వచ్చింది. సంవత్సరం తర్వాత ఎంఆర్ఓలు అక్కడ పిలిపించి నాకు సమాచారం ఇప్పించింది. అప్పటికి నేను కమిషనర్ గారు చెప్పిన, సార్ ఇది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ కాదు, వాళ్ళు తప్పుడు బిల్లు ఇస్తున్నారు, నాకు నాకు కరెక్ట్ సమాచారం కావాలని చెప్పిన. అప్పుడు నాకు కమిషనర్ గారు ఏం చెప్పిండంటే, నాకు సమాచారం ఇచ్చే బాధ్యత నాది, నేను నీకు ఇప్పించిన, అయినా నువ్వు వీళ్ళ గురించి అడగనవసరం, నీకు అవసరం ఏముందనేసి ఒక సమాచార హక్కు కమిషనర్ చైర్మన్ అని కూడా ఒక కమిషనర్ అయ్యి స్థాయిలో కూడా ఆ మాట మాట్లాడడం కరెక్ట్ కాదు. అసలు ఆ కమిషనర్ కమిషనర్ అనే ఎలా అయిందో కూడా నాకు అర్థం కావట్లేదు. నీకెందుకు సమాచారం అనేసి కూడా కమిషనర్ క్వశ్చన్ చేసిండు. సరే అది వదిలేసి నేను వదిలేసి నేను లోకాయుక్త కోర్టులో రెండు వేల ఇరవై ఒకటిలో నేను లోకాయుక్త కోర్టులో ఇరవై ఒక్క మండలాల ఎంఆర్ఓల మీద, సార్ ఇక్కడ ప్రతి మండలంలో పది లక్షలు ఫ్రాడ్ జరిగింది, ఎంఆర్ఓలు అవినీతి పాల్పడరు, దరఖాస్తు నా దగ్గర సాక్ష్యం, నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి సార్ అని నేను దరఖా లోకాయుక్త కోర్టులో నేను కంప్లైంట్ చేసిన. ఆ కంప్లైంట్ చేసి దగ్గర దగ్గర రెండు సంవత్సరాలు అవుతున్నా కానీ వాళ్ళు ఇప్పటికి కూడా ఎంక్వైరీలు, విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేస్తారని చెప్పుడు తప్ప ఇంతవరకు న్యాయం జరిగింది లేదు. నేను నెక్స్ట్ ఫర్దర్గా నేను ఏసీబీ కోర్టు వాళ్ళకి, ఏసీబీ డీజీ జనరల్ గారికి నేను దరఖాస్తు చేసుకున్నాను డైరెక్ట్. సార్ ఖచ్చితంగా నాకు న్యాయం కావాలి, ఖచ్చితంగా వీళ్ళు ఎంఆర్ఓలు ఫ్రాడ్ చేసారు, డాక్యుమెంట్ చూడండి సార్ అనేసి నేను ఐదు వందల ఐదు వందల పన్నెండు పేజీలు దరఖాస్తు పేపర్లు నేను ఎవరైతే నాకు ఎంఆర్ఓలు ఇచ్చారో వాళ్ళ పేపర్లు నేను ఏసీబీ డీజీ గారికి ఇచ్చిన. నేను వాళ్ళు కూడా చూసుకొని వాళ్ళు కూడా చూసుకొని వాళ్ళు ఏం చేశారు, రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ట్రాన్స్ఫర్ చేశారు విజిలెన్స్. అక్కడి నుంచి వాళ్ళు చీఫ్ కమిషనర్ ల్యాండ్ అడ్మినిస్ట్రేటర్ దగ్గరికి వాళ్ళు పంపించారు. అటు నుంచి డైరెక్ట్ నల్గొండకి ఆర్డర్ వచ్చింది. ఎక్కడి నుంచి ఏసీబీ డీజీ కాడ నుంచి నల్గొండ కలెక్టర్ వరకు ఆర్డర్ వచ్చినా కానీ ఒక ఆర్డర్ కాపీని ఒక డీజీని కూడా లెక్క చేయకుండా, ఒక ఆర్డర్ కలెక్టర్ కూడా పట్టించుకోకుండా నిర్లక్ష్యం వహించిందన్నమాట. నేను ఇదే విషయం మీద రీసెంట్గా నేను పొంగులేటి శ్రీనివాస్ మినిస్టర్ కూడా కలిసి, సార్ ఇది పరిస్థితి సార్, మీరన్నా ఇన్ని రోజులు తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గారు కాబట్టి పట్టించుకోలేదు, ఆ గవర్నమెంట్కి ఏమైనా ఇబ్బంది అయితే ధరణి పోర్టల్ గురించి ఇప్పటికే భూ సమస్యల గురించి చాలా ఇబ్బందులు ఉన్నాయి అనేసి కూడా నేను పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారిని కూడా కలిసి చెప్పాను, మినిస్టర్ని, రెవెన్యూ మినిస్టర్ని. ఆ సార్ కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా నేను ప్రజల కోసం చేస్తున్నా కాబట్టి ఖచ్చితంగా నేను ఎంక్వైరీ చేపిస్తాను అనేసి కూడా సార్ నాకు హామీ ఇచ్చిండు. హామీ ఇచ్చి కూడా ఇప్పటికి మూడు నాలుగు నెలలు అవుతుంది. వాళ్ళు కూడా నేను రెస్పాండ్ అవ్వలేదు. ఆఫీస్ నుంచి కూడా మన ఫేస్ కూడా పోయించిన, కమిషన్ మన రెవెన్యూ మినిస్టర్ ఫేస్ కూడా పోయించిన, అసలు వాళ్ళ గురించి నాకు రెస్పాండ్ అవ్వలేదు. సో నాకు ఎక్కడ కూడా కోర్టు, నేను కోర్టుని న్యాయస్థానాన్ని నమ్ముతున్నా కాబట్టి నాలుగు సంవత్సరాల నుంచి ఒక మెజిస్ట్రేట్ ఎం ఇరవై ఒక్క మంది ఎంఆర్ఓల మీద మినిస్టర్ల మీద పోరాటం చేస్తున్నా. ఒక్కటే కారణం ఏంటంటే నేను న్యాయస్థానాన్ని నమ్ముతున్నా.